కార్తీక పురాణం 14వ అధ్యాయం. మాస చతుర్దశి మహత్యము, మాస శివరాత్రి వ్రతఫలము. కార్తీక పూర్ణిమాదినందు వృషోత్సర్గమును అంటే ఆబోతు అచ్చుపోయుట చేయువానికి జన్మాంతరీయ పాపములు కూడా నశించును. కార్తీక వ్రతము మనుష్యలోకమందు దుర్లభము, సులభముగా ముక్తినిచ్చునది. కార్తీక పూర్ణిమ నాడు పితృప్రీతిగా వృషోత్సర్గమును చేయువానికి కోటిమారులు గయాశ్రాద్ధములను చేసిన ఫలము కలుగును. రాజా, స్వర్గమందున్న పితరులు మన వంశమందు ఎవ్వడైనా కార్తీక పూర్ణిమ నాడు నల్లని గిత్తను, గిత్త దూడను లేక ఆబోతును విడుచునా అట్లయినా మనము తృప్తి పొందుదమని కోరుచుందురు. ధనవంతుడు కాని దరిద్రుడు కాని కార్తీక పూర్ణిమ రోజున వృషోత్సర్గమును చేయనివాడు యమలోకమందు అందత మిశ్రమును నరకమును పొందురు. కార్తీక పూర్ణిమ రోజున వృషోత్సర్గమును చేయక గయా శ్రాద్ధమాచరించినను, ప్రతి సంవత్సరము తద్దినము పెట్టినను, పుణ్యతీర్థములు సేవించినను, మహాలయ పెట్టినను పితరులకు తృప్తి లేదు. వాటన్నిటికంటే కోడిదూడను అచ్చుపోయుట మిక్కిలి గొప్పది. గయాశ్రాద్ధము వృషోత్సర్గమును సమానమని విద్వాంసులు వచించిరి. కాబట్టి కార్తీక పూర్ణిమ నాడు వృషోత్సర్గము సుఖమునిచ్చును. అనేక మాటలతో పని ఏమున్నది? కార్తీక మాసమందు అన్ని పుణ్యముల కంటే కూడా అధికమైన ఫలదానం చేయువాడు దేవురుణ, మనుష్యురుణ, పితృ రుణముల నుండి విముక్తుడగును. కార్తీక పూర్ణిమ నాడు దక్షిణతో కూడా దాత్రీ ఫలమును అంటే ఉసిరిక పండును దానమిచ్చువాడు సార్వభౌముడగును, అనగా భూమికి ప్రభువగును. కార్తీక పూర్ణిమ నాడు దీపదానమాచరించువాడు విగత పాపుడే పరమ పదము నొందును. కార్తీక మాసమందు దీపదానము ఆచరించువాని మనోవాక్కాయ కృత పాపములన్నీయు నశించును. కార్తీక పూర్ణిమ నాడు ఈశ్వర లింగదానం ఆచరించువాడు ఈ జన్మమందు అనేక భోగములను అనుభవించి ఉత్తర జన్మమందు సార్వభౌముడగును. ఈశ్వర లింగదానం వల్ల సమస్త పాపములు నశించును, పుణ్యము కలుగును. కార్తీక మాసమందు లింగదానము చేయక మిగిలిన ధర్మములు చేసినందున పాపములు ఎంత మాత్రమును కరిగిపోవు. కార్తీక వ్రతము అనంత ఫలప్రదము, సామాన్యముగా దొరకనిది. కనుక కార్తీక మాసమందు ఇతరుల అన్నమును భుజించుట, పితృ వేషమును తినకూడని వస్తువులను భక్షించుట, శ్రాద్ధానమును సేవించుట అనగా భోక్తమునుండుట, తిలదానమును గ్రహించుట ఈ ఐదు విడవలను. కార్తీక మాసమందు సంఘాన్నమును, శూద్రాన్నమును, దేవార్చకుల అన్నమును, అపరిశుద్ధాన్నమును, కర్మలను విడిచిపెట్టిన వారి అన్నమును, విధవాన్నమును భుజించరాదు. కార్తీక మాసమున అమావాస్య యందున, పూర్ణిమ యందున, పితృదినమందున, ఆదివారం నందున, సూర్య చంద్ర గ్రహణములందున రాత్రి భోజనం చేయరాదు. కార్తీక మాసము ఏకాదశి నాడు రాత్రింపవళ్లను వ్యతిపాత, వైధృతి మొదలైన నిషిద్ధ దినము లందును రాత్రి భుజించరాదు. అప్పుడు ఛాయానక్తము చేయవలను. కానీ రాత్రి భోజనము చేయకూడదు. ఛాయానక్తమే రాత్రి భోజన ఫలమిచ్చును. కనుక రాత్రి భోజనము కూడని దినములందు కార్తీక వ్రతము చేయువాడు ఛాయానక్తమునే గ్రహించవలను. ఛాయానక్తము అనగా తన శరీర కొలతకు రెట్టింపు నీడ వచ్చినప్పుడు భుజించుట. ఇది నిషిద్ధ దినములందు గృహస్థునికి ఎల్లప్పుడూ యతి విధవులకు ఛాయానక్తము విహితము. సమస్త పుణ్యములు నిచ్చు కార్తీక మాసమందు నిషిద్ధ దినములందు భుజించిన వాని పాపములు అనంతముగలవును. ఈ పాప విస్తారము నేనెట్లా చెప్పగలను? చెప్పుటకు కూడా అశక్తుడని. కాబట్టి విచారించి కార్తీక వ్రతమును ఆచరించవలను. కార్తీక మాసమందు 1 తలంబు కొనుట, 2 పగలు నిద్రయు, 3 కంచు పాత్రలో భోజనము, 4 మఠాన్న భోజనము, 5 గృహమందు స్నానము, 6 నిషిద్ధ దినములందు రాత్రి భోజనము, 7 వేదశాస్త్ర నింద. ఈ 7ను జరపకూడదు. తైలాభ్యంగము, తలంటుకొనుట. కార్తీక మాసమందు శరీర సామర్థ్యము ఉండియు గృహమందు ఉష్ణోదక స్నానము ఆచరించిన ఎడల ఆ స్నానము కళ్ళుతో స్నానమగునని బ్రహ్మదేవుడు చెప్పెను. తులయందు రవి ఉండగా కార్తీక మాసమందు నదీ స్నానము ముఖ్యము, సర్వశ్రేష్టము. తులారాశిలో సూర్యుడు ప్రవేశించిన మొదలు నెల రోజులు నదీ స్నానమే చేయవలను. అట్లు నది ఉండనిచో తటాకమందు గాని, కాలువలనందు కానీ, బావుల వద్ద కానీ స్నానం చేయవలను. తటాక కూపములందు స్నానము సమయమును గంగా ప్రార్థన చేయవలను. ఇది గంగ ఎందున, గోదావరి ఎందున, మహానదుల ఎందున అవసరము. గంగా, గోదావరి మొదలైన నదుల సన్నిధిలో లేనప్పుడు తటాక స్నానము కర్తవ్యము. గంగకు నమస్కరించవలను. కార్తీక మాసమందు ప్రాతస్నానము ఆచరించిన వాడు నరకమందు యాతనలను అనుభవించి తర్వాత చండాలుడై పుట్టును. గంగానది సమస్త నదులను స్మరించి స్నానం చేసి సూర్యమండల గతుడైన హరిని ధ్యానించి హరి చరిత్రను విని గృహమునకు వెళ్ళవలను. పగలు చేయదగిన వ్యాపారములన్నీ చేసుకుని సాయంకాలం తిరిగి స్నానం చేసి ఆచమించి పూజాస్థానమందు పీఠముంచి దాని యందు శంకరుని ఉంచి పంచామృతములతోనూ ఫలోదకములతోనూ కుశోదకములతోనూ మహాస్నానం చేయించి షోడశ ఉపచారములతోనూ పూజించవలను.
తర్వాత శంకరుని ఆవాహనం చేయవలను. శంకరాయ ఆవాహనం సమర్పయామి. తర్వాత శ్రీ వృషధ్వజాయ ధ్యానం సమర్పయామి. 3 గౌరీప్రియాయ పాద్యం సమర్పయామి. 4 లోకేశ్వరాయ ఆర్ఘ్యం సమర్పయామి. 5 రుద్రాయ ఆచమనీయం సమర్పయామి. 6 గంగాధరాయ స్నానం సమర్పయామి. 7 ఆశాంబరాయ వస్త్రం సమర్పయామి. జగన్నాథాయ ఉపవీతం సమర్పయామి. 9 కపాలధరిణే గంధం సమర్పయామి. 10 ఈశ్వరాయ అక్షతాన్ సమర్పయామి. 11 పూర్ణ గుణాత్మనే పుష్పం సమర్పయామి. 12 తేజోరూపాయ దీపం సమర్పయామి. 13 లోకరక్షాయ నైవేద్యం సమర్పయామి. 14 లోకసాక్షినే తాంబూలం సమర్పయామి. 15 భవాయ ప్రదక్షిణం సమర్పయామి. 16 కపాలినే నమస్కారం సమర్పయామి. ఈ ప్రకారంగా షోడశోపచార పూజముల చేత శంకరుని పూజించవలను. పైన చెప్పిన నామములతో భక్తితో పూజించి మాసమంతయు సహస్రనామముల చేత నిత్యము పూజించి పూజావాసమందు శ్లోకం పార్వతీకాంత దేవేశ పద్మజారాంచాంగ్రి పంకజ ఆర్ఘ్యం గృహోణ దైత్యం రే దత్తం ఛేదము మాపతే అనే మంత్రముతో ఆర్ఘ్యమునివ్వవలను. ఇట్లు భక్తితో చేయువాడు ముక్తుడగును, సంశయము లేదు. రాజా, తన శక్తి కొలది దీపములను సమర్పించి శక్తి వంచన చేయక బ్రాహ్మణులకు దానమివ్వవలను. ఈ ప్రకారం కార్తీక మాసమంతయు బ్రాహ్మణులతో కూడి నక్త వ్రతమును చేయువాడు 1000 సోమయాగములు, 100 వాజపేయ యాగములు, 1000 అశ్వమేధ యాగములు చేసిన ఫలం పొందును. కార్తీక మాసమందు ఈ ప్రకారం మాసనక్త వ్రతం ఆచరించువాడు పాపములను సమూలముగా పరిహరించుకును నారదులు చెప్పిరి. కార్తీక మాసమందు మాసనక్త వ్రతములను పుణ్యమధికమగును, సమస్త పాపములు నశించును, ఇందుకు సందేహం లేదు. కార్తీక మాసమున చతుర్దశి యందు పితృప్రీతి కొరకు బ్రాహ్మణులకు భోజనమును పెట్టిన ఎడల పితరులందరూ తృప్తి నొందుదురు. కార్తీక మాసమున శుక్ల చతుర్దశి యందు ఔరసపుత్రుడు తిలతర్పణం ఆచరించిన ఎడల పితృలోకస్థులైన పితరులు తృప్తి నొందుదురు. కార్తీక మాసమందు చతుర్దశి నాడు ఫలదానం ఆచరించువాని సంతతికి విచ్ఛేదము కలగదు, సందేహము లేదు. కార్తీక మాసమందు చతుర్దశి నాడు ఉపవాసం ఆచరించి శంకరుని ఆరాధించి తిలదానం ఆచరించువాడు కైలాసమునకు ప్రభువగును. సమస్త పాపములను పోగొట్టునదియు సమస్త పుణ్యములను వృద్ధిపరచునదియు అయినా కార్తీక వ్రతమును చేయువాడు విగత పాపుడే మోక్షముందును. పవిత్రకరమైన ఈ అధ్యాయమును భక్తితో వినువారు సమస్త పాతకములకు ప్రాయశ్చిత్తమును చేసుకొన్న వారగుదురు.